కావ్య తన మెడలో ఆ హారాన్ని వేసుకుని మురిసిపోతూ,
అబ్బా, ఈ హారం నాకు భలే ఉంది. నాన్నకి నాకు ఏది బాగుంటుందో చాలా బాగా తెలుసు, అందుకే ఇంత మంచి హారాన్ని చేయించారు. కానీ ఈ హారాన్ని ఈ గదిలో ఉంచి రోజు పనికి వెళ్లే ముందు నాన్న దీన్ని ఎందుకు చూసుకుని వెళ్ళేవారు? బహుశా నేను ఇంటికి వచ్చాక ఒక మంచి సమయం చూసి నాకు ఇద్దామనుకున్నారేమో ఈ హారాన్ని. ఈ హారం నాకు ఎలా ఉందో అమ్మని అడుగుదాం
అంటూ కావ్య తన అమ్మ దగ్గరికి వెళ్తుంది.
అమ్మా, నాకు ఈ హారం ఎలా ఉంది?
నీకేంటి తల్లి, నువ్వు ఏది వేసుకున్నా ఆ వస్తువుకే అందం వస్తుంది. ఈ హారంలో నువ్వు మహారాణిలా ఉన్నావు. సరే కాని ఈ హారం ఎక్కడిది కావ్య? నేనెప్పుడు ఈ హారాన్ని మన ఇంట్లో చూడలేదే
అని ఆశ్చర్యంగా అడుగుతుంది నీలవేణి. దానికి కావ్య,
అమ్మా, నువ్వు చెప్పావు కదా ఆ తూర్పు గదిలో ఏముందో అని, నాన్నకి తెలియకుండా వెళ్ళి చూద్దామనుకున్నాను. అక్కడ ఒక పెట్టెలో ఈ హారం కనిపించింది.
ఏంటి, తూర్పు వైపు గదిలోకి వెళ్ళావా? మీ నాన్నకి తెలిస్తే వెళ్ళినందుకు నిన్ను, ఆ గది గురించి చెప్పినందుకు నన్ను చంపేస్తారు కావ్య.
తన తల్లి మాటలు విన్న కావ్య,
అమ్మా, ఎందుకమ్మా అంత భయపడుతున్నావు? నువ్వు అనుకున్నట్లు ఆ గదిలో ఏం లేదు. ఆ గదిలో ఒక పెట్టె, ఆ పెట్టెలో ఈ హారం తప్ప ఇంకేం లేవమ్మా.
అవునా? మరి మీ నాన్న ఎవరిని ఆ గది వైపు ఎందుకు వెళ్ళనివ్వలేదు? చివరికి నేను వెళ్ళినా కోపాడేవారు. అంతేకాదు, ఆ గదికి కూడా తాళాలు వేసేవారు కదా.
ఆ మాటలు విన్న కావ్య,
అబ్బా అమ్మ, నాన్న నా కోసం ఎవరికీ తెలియకుండా పొలం కొన్నట్లే ఎవరికీ తెలియకుండా ఈ హారాన్ని కూడా కొన్నారు. ఈ హారం చాలా ఖరీదైనది కదా, అందుకే ఆ గదిలో ఆ పెట్టెలో దీన్ని ఉంచారు. అందుకే ఆ గది వైపు ఎవ్వరినీ వెళ్ళనివ్వలేదు. అంతేకాదు, నాతో పాటే నీకు కూడా దీన్ని చూపిద్దామని నిన్ను కూడా ఆ గది వైపు వెళ్ళనివ్వలేదు.
అంతే అంటావా కావ్య? నువ్వు చెప్తుంటే నిజమనిపిస్తోంది. కానీ ఈ హారం నీ మెడలో చూడముచ్చటగా ఉంది తల్లి. నా బంగారు తల్లి ఈ హారంలో ఎంత ముద్దుగా ఉందో.
ఇంతలో రంగడు అక్కడికి వస్తాడు.
ఏంటి నీలవేణి, నీ కూతురిని అంతలా మెచ్చుకుంటున్నావు?
అని అంటూనే తన కూతురు మెడలో ఉన్న హారాన్ని చూస్తాడు రంగడు.
అమ్మా కావ్య, నీకు ఆ హారం ఎక్కడిది?
అదా నాన్న, నువ్వు నా కోసం ఎంతో ప్రేమగా చేయించి ఆ తూర్పు గదిలో పెట్టెలో పెట్టి ఉంచావు కదా, ఆహారమే ఇది.
కూతురు మాటలు విన్న రంగడికి ఒక్కసారిగా తన గుండెలో అలజడి మొదలవుతుంది. దీంతో కంగారుగా,
ఏంటి, ఆ తూర్పు గదిలోకి నువ్వు వెళ్ళావా? అయినా నీకు ఆ గదిలోకి ఎవరు వెళ్ళమన్నారు? అసలు నీకు ఆ గది గురించి చెప్పింది ఎవరు?
అని అడుగుతాడు కోపంగా.
ఏంటయ్యా నువ్వు కావ్య కోసమే కదా ఈ హారాన్ని చేయించావు, ఎవరికి తెలియకుండా ఆ గదిలో దాచి ఉంచావు. ఇప్పుడు తనే ఆ హారాన్ని వేసుకుంటే తప్పేంటయ్యా? ఏదో తప్పు జరిగిపోయినట్టు అంత గొడవ చేస్తావేంటి? మన కావ్యని చూడవయ్యా, ఆ హారంలో ఎంత అందంగా ఉందో.
భార్య మాటలు విన్న రంగడు కోపంతో,
ఓ, నువ్వేనా నీలవేణి ఆ గది గురించి కావ్యకి చెప్పింది? ఎన్నిసార్లు చెప్పాను ఆ గది గురించి మరిచిపో అని. అయినా నువ్వు నా మాట పట్టించుకోకుండా కావ్య దగ్గర ఆ గది గురించి చెప్పావు. అసలు నీకు బుద్ధుందా?
తన భర్త మాటలకు నీలవేణి బాధపడుతుంది. ఇంతలో కావ్య,
ఏమైంది నాన్న నీకు? ఎప్పుడూ లేనిది ఇంత కోపం ఏంటి నీకు?
అయినా అమ్మని ఎందుకు తిడుతున్నావు? చూడు అమ్మ ఎంత బాధపడుతుందో. ఎందుకు నాన్న నువ్వు ఇంత వింతగా ప్రవర్తిస్తున్నావు?
మీ నాన్న ఆ రోజు నుండి ఇలానే ప్రవర్తిస్తున్నాడు. ఏమన్నా కోపమే ఈ మనిషికి
అని నీలవేణి బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
చూసావా నాన్న, నువ్వు చేసిన దానికి అమ్మ ఎంత బాధపడుతూ వెళ్ళిందో. అంతా ఈ హారం కోసమే కదా. ఇదిగో దీన్ని తీసుకో, నాకేం అవసరం లేదు
అంటూ కావ్య హారాన్ని తీసి తన తండ్రికి ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రంగడు వెంటనే ఆ హారాన్ని తీసుకుని ఆ పెట్టెలో పెడతాడు.
ఎంత జాగ్రత్తగా ఉన్నా ఈ హారం నా కూతురు మెడకు వెళ్ళింది. ఇప్పుడు ఏం జరుగుతుందో ఏమో. అసలే ఆ మాంత్రికుడు మరీ మరీ చెప్పాడు, నేను తప్ప ఈ హారం ఎవరు తీసినా శాపం తగులుతుంది అని. ఇప్పుడు కావ్యకి ఏం జరుగుతుందో ఏమో. భగవంతుడా, ఈ గండం నుండి నువ్వే నన్ను గట్టెక్కించాలి స్వామి
అని బాధపడతాడు రంగడు. ఇలా కొంతసేపటికి,
నీలవేణి, కావ్య ఏం చేస్తుంది?
తను తన గదిలో ఉందయ్యా.
ఏమైనా తినిందా లేదా?
ఆ, కాస్త పాలు తాగి పడుకుంటా అని వెళ్ళింది.
సరే, ఇందాక నిన్ను కోప్పడిన దానికి నన్ను క్షమించి నీలవేణి.
అయ్యా, నీ సంగతి నాకు తెలీదా అయ్యా? ఏదో కోపంలో తిట్టావు, దానికే పట్టించుకుంటానా? పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నా, నువ్వేంటో నాకు తెలియదా? సరే, భోజనం పెట్టనా?
ఏం వద్దు నీలవేణి, ఆకలిగా లేదు
అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రంగడు. అలా వెళ్ళిన రంగడు కావ్య గదిలోనికి వెళ్తాడు.
అదేంటి, ఈ హారం కావ్య మెడలోకి ఎలా వచ్చింది? ఇప్పుడే కదా ఈ హారాన్ని పెట్టెలో పెట్టి వచ్చాను, తాళం కూడా నా దగ్గరే ఉంది
అని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఇంతలో కావ్య ఒంటిపై మచ్చలను చూస్తాడు రంగడు.
వంటిపై ఈ మచ్చలు ఏంటి? ఎలా వచ్చాయి ఇవి? ఇంతకు ముందు ఇవి లేవే, ఎప్పటికిప్పుడు ఎలా వచ్చాయి
అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో నీలవేణి అక్కడికి వస్తుంది.
ఏంటయ్యా ఇక్కడేం చేస్తున్నావు? కూతుర్ని తిట్టానని బాధపడుతున్నావా?
అలా కాదు నీలవేణి.
ఇంతలో నీలవేణి కంగారుగా,
ఏమయ్యా అలా చూడు కావ్య.
కావ్య మాంత్రికుడు ఇచ్చిన హారం వల్ల శాపం తగిలి ఒక నాగకన్యలా మారుతుంది. తన రూపం కూడా మారిపోతుంది. పూర్తిగా ఒక నాగకన్యలా మారిపోతుంది కావ్య.
అయ్యో అమ్మ కావ్య, ఏమైందే? ఏమయ్యా, ఏమైందయ్యా మన కూతురికి?
కూతురిని అలా నాగకన్యగా మారడం చూసిన రంగడు బిత్తరపోతాడు. ఇలా తన మనసులో,
ఆ మాంత్రికుడు చెప్పిన శాపం ఇదేనా? అంటే ఇంకా నా కూతురు ఇలా నాగకనిగా మిగిలిపోవలసిందేనా
అని మనసులో బాధపడుతూ ఉండగా పూర్తిగా నాగకన్యగా మారిన కావ్య అక్కడి నుండి తన తల్లిదండ్రిని కూడా పట్టించుకోకుండా బయటికి వెళ్ళిపోతుంది.
అయ్యో నా బిడ్డ, అమ్మ కావ్య ఏమైందే? ఏమయ్యా మన బిడ్డ ఎక్కడికో వెళ్ళిపోతుందయ్యా.
భార్య పిలవడంతో ఈ లోకంలోకి వచ్చిన రంగడు తన కూతురు వెనకాలే తన భార్యతో కలిసి వెళ్తాడు. ఎంత వెతికినా కావ్య కనిపించదు. ఇలా కొంతసేపటికి, ఊరి చివరన ఒక చెట్టు దగ్గర తన బిడ్డను చూస్తాడు రంగడు.
అమ్మా కావ్య, ఏమైంది తల్లి? పదమ్మా, మన ఇంటికి వెళదాం. ఎవరైనా చూస్తే చాలా ప్రమాదం.
అయినా స్పృహలో లేని కావ్య వారి మాటల్ని పట్టించుకోదు. అక్కడి నుండి వేగంగా వెళ్ళిపోతుంది. దీంతో నీలవేణి, అయ్యా, మన కావ్యకి ఏమైంది? అసలు నాగకన్యగా నా బిడ్డ ఎందుకు మారింది? అసలు ఆహారం వేసినప్పటి నుండి నా బిడ్డ ఇలా మారింది. ఇంతకీ ఆహారం ఎక్కడిదయ్యా? ఎవరు ఇచ్చారు? ఎందుకు నువ్వు ఆ గదిలో దాన్ని భద్రంగా దాచి ఉంచావు? నిజం చెప్పయ్యా. భార్య మాటలు విన్న రంగడు బాధతో,
నీలవేణి, చెప్తానే నీలవేణి, అంతా నా కర్మ. ఆ రోజు పనికి వెళ్ళినప్పుడు ఒక మాంత్రికుడు
అని జరిగిన విషయమంతా తన భార్యతో చెప్పసాగాడు రంగడు.
అలా ఆ పెట్టెను నేను తప్పితే ఇంకెవరైనా ఆ పెట్టెని తెరిస్తే వారికి శాపం వస్తుందే.
రంగడు మాటలు విన్న నీలవేణి,
ఏంటి శాపమా? అంటే ఇప్పుడు నా బిడ్డకి శాపం తగిలిందా? భగవంతుడా, ఇప్పుడు నేనేం చెయ్యాలి తండ్రి?
ఊరుకో నీలవేణి, దీనికి పరిష్కారం ఆ మాంత్రికుడు మాత్రమే చెప్పగలడు. ఎలా అయినా ఆ మాంత్రికుడిని వెతికి పట్టుకుంటాను. ముందు మనం ఇంటికి వెళదాం, ఎవరైనా చూస్తే చాలా ప్రమాదం.
అయ్యా, మరి మన కూతురు కావ్య?
చూడు నీలవేణి, ఇప్పుడు తను కావ్య కాదు, శాపం తగలడం వలన నాగకన్యగా మారిపోయింది. ఇప్పుడు తను మన మాట వినదు. ఆ మాంత్రికుడిని వెతికి పట్టుకుంటే దీనంతటికీ ఒక పరిష్కార మార్గం దొరుకుతుంది.
భర్త ఇలా అనడంతో నీలవేణి రంగడు ఇంటికి వెళ్తారు. ఇంతలో తెల్లవారుతుంది. నీలవేణి కావ్య గదిలోకి వెళ్ళి చూస్తుంది.
ఏమయ్యా, ఇలా రా అయ్యా.
భార్య పిలవడంతో కంగారుగా అక్కడికి వెళ్తాడు రంగడు.
ఏమైందే నీలవేణి?
అయ్యా, కావ్య మంచం మీదనే ఉంది.
అక్కడ తన కూతురు కావ్య తన నాగకని రూపాన్ని వదిలి సాధారణ స్థితికి రావడంతో రంగడు నీలవేణి కాస్త ఊపిరి పీల్చుకుంటారు. ఇంతలో బయట నుండి ఒక పిలుపు వినిపిస్తోంది. ఆ మాటలు విన్న రంగడు నీలవేణి బయటికి వెళ్తారు.
ఏమైంది వీరన్నా? ఏం అలా కంగారుగా పిలిచావు?
ఇగో రంగడు, మీ ఇంటిలోకి సగం పాము సగం మనిషి ఉండే ఒక అమ్మాయి వెళ్ళడం చూశాను. అచ్చం నాగకన్యలా ఉందయ్యా.
ఆ మాటలు విని కంగారు పడిన రంగడు నీలవేణి,
ఏంటి వీరన్నా, నీకు మతేమైనా పోయిందా ఏంటి? నాగకన్య ఏంటి? అది మా ఇంటికి రావడం ఏంటి? అయినా ఈ కాలంలో నాగకన్య ఏంటి వీరన్నా? ఏదో భ్రమ అయి ఉంటుందిలే. ఈ మధ్య నీకు చూపు పోతుందని ఊర్లో అందరూ అనుకుంటున్నారు. మన ఊరు చివర ఉన్న వైద్యుడి దగ్గరికి ఒకసారి వెళ్ళి చూపించుకో.
అవునన్నయ్యా, మీరు భయపడి ఉంటారు. నాగకన్య లేదు, ఏమీ లేదు.
ఈ మాటలు విన్న వీరన్న,
అవునా, ఇది భ్రమ. కానీ చూడ్డానికి నాగకన్యలానే ఉంది. నా కళ్ళారా చూశానే. సరే, ఎందుకైనా మంచిది, మీరు జాగ్రత్తగా ఉండండి. నేను వైద్యుడిని కలుస్తాను.
అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు వీరన్న. దీంతో రంగడు నీలవేణి ఊపిరి పీల్చుకుంటారు.
నీలవేణి, మన కావ్యని వీరన్న నాగకని రూపంలో చూశాడు. ఇంకా నయం, మన మాటలు నమ్మి వెళ్ళిపోయాడు. ఈ నిజాన్ని మనం ఊరిలో ఎక్కువ కాలం దాచలేమే. నేను ఎలా అయినా ఆ మాంత్రికుడిని పట్టుకుని వస్తాను. అప్పుడే ఈ శాపాన్ని తొలగించగలం. నువ్వు కావ్యని జాగ్రత్తగా చూసుకో
అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రంగడు. ఇలా కొంత సమయం గడుస్తుంది.
అమ్మా, ఏమైందమ్మా అలా ఉన్నావు? రాత్రి నాన్న అన్న మాటలు ఇంకా మనసులో పెట్టుకున్నావా?
కూతురు ఏం జరగనట్లు మాట్లాడేసరికి నీలవేణి మనసులో ఇలా అనుకుంటుంది, అంటే కావ్యకి రాత్రి జరిగింది ఏది గుర్తులేదని మాట.
అమ్మా, నిన్నే అడిగేది, ఏం ఆలోచిస్తున్నావు?
అదేమీ లేదు తల్లి, నేను బానే ఉన్నానే. ఏమైనా తింటావా అమ్మా?
అమ్మా, కాసేపు అయ్యాక తింటాలే. నాన్న ఏరమ్మా కనిపించడం లేదు, పనికేమైనా వెళ్ళారా?
అవును తల్లి, చాలా ముఖ్యమైన పని మీదే వెళ్ళారు.
ఇంతలో కావ్య తన మెడలో హారం ఉండడాన్ని గమనిస్తుంది.
అదేంటి, ఈ హారాన్ని రాత్రే కదా నాన్నకిచ్చేశాను, మళ్ళీ నా మెడలోకి ఎలా వచ్చింది? బహుశా నాన్న నేను పడుకునేటప్పుడు నా మెడలో తెచ్చి వేసుంటారు, అంతే కదమ్మా?
అవును తల్లి, అంతే అంతే, మీ నాన్న తెచ్చేసుంటారు.
నీలవేణి మాటల్లో కంగారు గమనించిన కావ్య,
ఏమైందమ్మా అలా కంగారు పడుతున్నావు?
నేనా కంగారా? అబ్బే కంగారేమీ లేదే, బానే ఉన్నానే. ఉండమ్మ కావ్య, పొయ్యి మీద పాలు పెట్టి మర్చిపోయినట్టున్నాను
అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది నీలవేణి.
ఏమైంది అమ్మకి ఇంతలా కంగారు పడుతోంది? ఏంటో మా అమ్మ, ఏం అర్థం కాదు.
ఇలా కొంత సమయానికి రంగడు బాగా వెతకడంతో ఆ మాంత్రికుడు రంగడికి కనిపిస్తాడు.
అయ్యా స్వామి, నా కూతురుని మీరే కాపాడాలి స్వామి.
ఏమైంది రంగడు, ఎందుకు అంత కంగారు పడుతున్నావు?
అని జరిగిందంతా తన దూరదృష్టితో చూస్తాడు మాంత్రికుడు.
అంటే ఇప్పుడు నీ కూతురు కావ్య ఆ పెట్టెను తెరవడంతో నాగకన్యగా మారిపోయిందా?
అవును స్వామి, అవును. మీరే ఏదో ఒకటి చేసి ఆ శాపాన్ని పోగొట్టాలి. దయచేసి నా కూతురుని కాపాడండి స్వామి.
కానీ అది నా శక్తికి మించిన శాపం నాయనా, దానిని నేనేం చేయగలను? నీకు ముందే చాలా జాగ్రత్తగా చెప్పాను.
ఆ మాటలు విన్న రంగడు,
స్వామి, అలా అనకండి. నా కూతురుని ఏదో ఒక విధంగా రక్షిస్తారని మిమ్మల్నే వెతుక్కుంటూ వచ్చాను. ఇప్పుడు మీరు తప్పితే నాకు వేరే దారి లేదు. నా కూతురుని ఎలా అయినా కాపాడండి అయ్యా.
పరిస్థితి తీవ్రతను అర్థం చేసుకున్న మాంత్రికుడు,
రంగడు, నీ బాధ నాకు అర్థమైందయ్యా. ఈ రోజు రాత్రికే నీ బిడ్డను చూసి తనకి ఒక పరిష్కార మార్గాన్ని చూపిస్తాను. పద.
దీంతో రంగడు మాంత్రికుడు రంగడు ఇంటికి వెళ్తారు. అలా రాత్రి కావడంతో కావ్య పడుకోవడానికి వెళ్తుంది. ఇలా కొంత సమయానికి రంగడు నీలవేణి మాంత్రికుడితో కలిసి కావ్య గది వద్దకు వెళ్తారు.
స్వామి, నా బిడ్డను మీరే కాపాడాలి స్వామి. పాపం అమాయకురాలు, ఏమీ తెలియదు దానికి.
ఇంతలో కావ్య నాగకన్యగా మారడం గమనిస్తాడు మాంత్రికుడు. వెంటనే తన వెనకాలే వెళ్తాడు మాంత్రికుడు. మాంత్రికుడి వెంటే నీలవేణి రంగడు కూడా వెళ్తారు. అలా ఊరి చివరికి చేరుకుంటారు.
రంగడు, నీ కూతురు ఇప్పుడు కొంచెం కొంచెంగా నాగకన్యగా మారిపోతుంది. ఇలానే వదిలేస్తే తను నీకు దక్కదు, పూర్తిగా నాగకన్యగా మారిపోతుంది.
అయ్యా, అలా అనకండి. శాపం వల్ల నా కూతురు ఇలా మారిపోయింది. వరం ఇచ్చిన మీరే శాపానికి ఒక మార్గం చెప్పాలి. లేదంటే నేనేమైపోవాలి స్వామి?
రంగడు మాటలు విన్న మాంత్రికుడు,
రంగడు, ఈరోజు షష్ఠిగ్రహ కూటమి. ఈ రోజు దాటితే నీ కూతురు జీవితాంతం నాగకన్యగా మారక తప్పదు. దానికి విరుగుడుగా కొన్ని పూజలు చెయ్యాలి
అని మాంత్రికుడు పూజలు చేయడం ప్రారంభిస్తాడు. దీంతో నాగకన్యగా ఉన్న కావ్య అక్కడికి వస్తుంది. మాంత్రికుడి పూజల వలన నాగకన్య రూపంలో ఉన్న కావ్య తన రూపంలోకి వస్తుంది. దీంతో మాంత్రికుడు కావ్య చేతికి ఒక దారాన్ని కడతాడు.
రంగడు, నేను చేసిన పూజ ఫలితంగా ప్రతి పౌర్ణమికి ఒకసారి మాత్రమే నీ కూతురు నాగకన్యగా మారుతుంది. ఇలా రోజూ నాగకన్యగా మారదు. తన చేతికి ఆ తాయెత్తు ఉన్నన్ని రోజులు నీ కూతురికి ఏమీ కాదు.
మాంత్రికుడు మాటలు విన్న రంగడు కంగారుగా,
స్వామి, ప్రతి పౌర్ణమికి నాగకన్యగా మారుతుందా? ఇలా అయితే ఊరిలో వారి దగ్గర తనని కాపాడుకోలేను. ఈ విషయం ఎవరికి తెలిసినా నా కూతురిని చంపేస్తారు. అసలే పెళ్లి కావాల్సిన పిల్ల. దయచేసి శాశ్వత పరిష్కారం చెప్పండి స్వామి.
ఇలా చూడు రంగడు, నీ కూతురు కావ్య కన్యగా ఉన్నప్పుడే ఈ శాపం తగిలింది. నేను పూజలు చేసిన ఫలితంగా తను ప్రతి పౌర్ణమికి మాత్రమే నాగకన్యగా మారుతుంది. కానీ శాశ్వత పరిష్కారం కావాలి అంటే ఎక్కడికి ఒక సంవత్సరం తర్వాత వచ్చే నాగపంచమి నాటికి ఒక మంచి అబ్బాయిని వెతికి నీ కూతురినిచ్చి పెళ్లి చెయ్యి. తనకి ఈ శాపం పోతుంది. ఒక సంవత్సరం ఎందుకు అంటే తన వయస్సు ఇప్పుడు 17 సంవత్సరాలు కనుక తనకి యుక్త వయస్సు అంటే 18 రాగానే పెళ్లి చేస్తే తనకు ఈ శాపం పూర్తిగా పోతుంది. అప్పటి వరకు కావ్యని జాగ్రత్తగా చూసుకో. దీనికి మించి మనం ఏమీ చేయలేం నాయనా.
అలాగే స్వామి, మీరు చెప్పినట్టే చేస్తాను.
దీంతో మాంత్రికుడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇలా ఒక సంవత్సర కాలం గడిచింది. కావ్యకి రంగడు ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తాడు. దీంతో కావ్య శాపం పోతుంది. కావ్య శాపం పోవడంతో రంగడు నీలవేణి చాలా సంతోషిస్తారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మేము చేసిన వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.